Hello hello hello.
My coffee.
Okay, hi అండి. ఎవరు లేరా లైవ్లో? ఏం చేస్తున్నారు జనాలు? Hello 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 hello, ఏం చేస్తున్నారు? రండి లైవ్. హలో హాయ్ అండి, welcome to my YouTube channel. Where is your mobile?
Hi.
Live on your mobile.
Welcome. Huh?
Live your mobile on.
YouTube dada? YouTube?
Hello, welcome to my YouTube channel. ఎలా ఉన్నారా అందరూ? బాగున్నారా? ఏం చేస్తున్నారు? భోజనాలు అయినాయా? మాఫీ సిగ్నల్,
Mako?
Signal మాఫీ.
My phone?
Hi Lilibet, hi Kumari, how are you?
Hello. في signal في
So yeah,
Wait, I should.
where is Nema?
Huh?
Nema, Nema. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నందు లక్ష్మి హాయ్ హాయ్ అక్కో, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు ఏంటి? లైక్ చేయమ్మా, లైక్ చేయి. చాలా రోజులకు వచ్చా ఫస్ట్ టైం మా నైట్కి. Welcome, welcome to my YouTube channel. Shivaratri శుభాకాంక్షలు అమ్మ నీకు. ఏం చేస్తున్నావు? భోజనం చేసావా లేదా? ఎలా ఉన్నారు ఏంటి? ఏం చేస్తున్నారమ్మా? మీకు కూడా మహారాత్రి శుభాకాంక్షలు సిస్టర్. Thank you అమ్మా, thank you, thank you so much. ఏమైంది దీనికి? ఆగిపోయింది.